Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో పీతల కర్రీ చూపించబోతున్నాను. ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చారండి. ఆ పీతలు బ్రతికి ఉన్నాయి. మీకు చూపిస్తాను పదండి వీడియోలోకి. ఇవిగా ఇప్పుడే తీసుకొచ్చారు ఇలా ఫ్రెష్గా. వీటిని క్లీన్ చేయలేదు నేను. క్లీన్ చేస్తూ మీకు వీడియో తీద్దామని చెప్పి క్లీన్ చేయించొద్దని చెప్పాను. చూడండి, పీతలు అయితే బ్రతికి ఉన్నాయి. నాకు కూడా చాలా భయంగా అనిపించింది. ఇది నోరైతే ఎలా తెరుస్తుందో చూడండి. ముందుగా చేపడితే ఎక్కడ కరుస్తుందో అని చెప్పి నేను సుత్తి పెట్టి దాన్ని అలా కొడుతూ ఉన్నాను. అది అలా కదులుతూనే ఉంది చూడండి. అలాగా మీరు దాని కదలికలు అనేది గమనించండి. ఇవి చుక్కలు ఉన్నాయి కదా, వీటిని జీలా పీతలు అంటారు. కొంచెం బ్లూగా ఉంటాయి ఇవి. టేస్ట్ చాలా బాగుంటాయి. వాటి పెద్ద కాలు అనేది తీసేస్తే బ్రతికి ఉన్నా ఏం చేయవని అన్నారు. మా మేనల్లుడి హెల్ప్ తీసుకున్నాను, నాకు భయం వేసి తను తీస్తున్నాడు చూడండి. అది పై డొక్కు ఉంటుంది కదా, అది వలిచేస్తున్నాడు. ఈ పెద్ద కాళ్ళను అనేది తీసేస్తే మనకి దానికి ప్రాణం ఉన్నా ఇంకా ఏం చేయదు, ఆ కాలుతోనే కరుస్తుంది. అది తీసేస్తే ఇంకా భయం ఉండదు. ఇలా క్లీన్ చేసుకోవాలి. మ్యాక్సిమం అన్ని పీతలు బ్రతికే ఉన్నాయండి. అవి అలా కదులుతూనే ఉన్నాయి. దాని కింద ఇలా ఉంటుంది చూడండి, అది పట్టుకుని మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే పై డొక్కు అనేది వచ్చేస్తుంది ఈజీగా. చూడండి, ఇలా కరుస్తుంది తన్ను కూడా. ఇలా ఈ పెద్ద కాళ్ళను అనేది తీసేసుకోవాలి. ఇవి కొంచెం సముద్రంవి అనుకుంటండి, ఇసుక కూడా ఎక్కువ ఉన్నాయి. అలా తీస్తుంటే ఎలా కదులుతుందో చూడండి. ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు దీని లోపల ఇలా డస్ట్గా ఉన్నదంతా మనం తీసేయాలి. ఈ కాళ్ళను కూడా చివరివి మనం తినేటప్పుడు గుచ్చుకోకుండా ఉండడానికి అలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాళ్ళను అనేది విరిచేసుకోండి.
ఇవి పీతల్ని మనం 2 హాఫ్ల కింద కూడా చేసుకోవచ్చు. నేనైతే చేయలేదు, పీతగానే ఉంచేసాను. ఇలా విరిచేసుకోవాలి చుట్టూ ఉన్న చిన్ని చిన్ని కాళ్ళని, అవి మనకు తినేటప్పుడు గుచ్చుకోకుండా ఉంటాయి. ఇలా మిగతా పీతలన్నింటినీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ పెద్ద కాళ్ళ చివర వచ్చి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా చూడండి, దాన్ని ఒక సుత్తి ఉంటే దాంతో అలా టచ్ చేసేస్తే అవి విరిగిపోతాయి. మనకు తినేటప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. మనం చేసే కర్రీ కూడా లోపలికంట పీల్చుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఇది నీట్గా క్లీన్ చేసిన తర్వాత కూడా బ్రతికే ఉంది, ఎలా కదులుతుందో చూడండి. ఇలా డస్ట్ అంతా తీసేసుకోవాలి. ఇలా పీతలన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ కుళ్ళు అనేది శుభ్రంగా తీసేయండి, ఇది ఉంటే కర్రీలో కూడా టేస్ట్ పాడైపోతుంది. అలా వాటర్తో క్లీన్ చేసేసుకుంటే నీట్గా పోతుంది. ఈ క్లీనింగ్ అనేది ప్రాసెస్ ఎక్కువ ఉన్నా పీతల కర్రీ టేస్ట్ తినేటప్పుడు మాత్రం ఇదంతా మర్చిపోతాంలేండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా మిగతా పీతలన్నింటినీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిలోకి ఒక 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్ వేసి అలా ఉంచేద్దాం. అప్పుడు కర్రీ చేసుకుందాం. నీచు వాసన ఏదైనా ఉంటే పోతుంది, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి కదా, ఎక్కువ వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, 1 cup of onion paste add చేసుకోండి. ఇలా ఆనియన్ పేస్ట్ని బాగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసుకుందాం. మీరు పీత అంతా ఇలా తినలేము అంటే 2 హాఫ్లుగా చేసి వేసుకోండి. నేనైతే ఫుల్ పీత తిన్న సాటిస్ఫాక్షన్ ఉండాలని చెప్పి ఇలా పీతగా ఉంచేసాను. వీటిని బాగా వేయించుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు అవి పీతకు పట్టేలాగా వేయించుకోవాలి.
ఇలా పీతలు అనేవి బాగా వేగాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసుకుందాం. ఇంకొకసారి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. పీతలు అనేవి కొంచెం ములిగేదాకా ఒక 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. లోపల గుజ్జు అనేది ఉడకాలి కదా. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూతను పెట్టుకుని మగ్గించుకుందాం. మూత తీసి చూద్దాం. చూడండి, పీతల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల దాకా కర్రీ అనేది వెళ్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పీత తీసి చూపిస్తాను చూడండి మీకు ఎంత ఎమ్మీ ఎమ్మీగా వచ్చిందో. చూడండి, బాగుంది కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.